అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి జీతాలు పెన్షన్ సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అందుకంటే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ వరకు ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ అవుతున్నాయి. ఉద్యోగులు నిధి యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మనకి ఈ సిఎఫ్ఎంఎస్ లాగిన్ ద్వారా సబ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ వివరాలు చెక్ చేసుకోండి. అలాగే ఈ నెంబర్ ఆధారంగా కూడా బిల్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అయితే దాదాపుగా బిల్ అన్నీ కూడా మనకి చాలా వరకు ఇంకా బిల్ not approve కిందనే ఉన్నాయి. ఈరోజు చాలా వరకు బిల్లు అప్రూవ్ అయ్యి గ్రీన్ ఛానల్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు రేపట్లో దాదాపుగా ఎక్కువ బిల్లులు మనకి ఈ గ్రీన్ ఛానల్ దశకి చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఎక్కువ బిల్లులు మనకి బిల్ not approve లాగానే చూపిస్తున్నాయి. బిల్లుల్లో కదలిక వచ్చే విధంగా మీరు ఎస్టీఓ గారిని సంప్రదించి ఆ బిల్లు అప్రూవ్ అయ్యే విధంగా చేసుకోవాలని.